హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏటీఎం కార్డుల ఆధార్ కార్డు ఏకంగా 50,000 తీసుకోవచ్చు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డు ఉన్నవారికి గుడ్ న్యూస్. ప్రస్తుతం ఏ చిన్న పని జరగాలన్నా సరే ఆధార్ అనేది తప్పనిసరి. ఆధార్ కార్డు లేకుండా ఏ పని కూడా కాదు. అందుకే ప్రతి ఒక్కరూ పర్సులో ఆధార్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఆధార్ కార్డు అనేది ఏవైనా సర్టిఫికేట్స్ లేదా స్కీమ్స్ లాంటి వాటికే యూజ్ అవుతుంది అనుకుంటారు. కానీ దానిని ఏటీఎంలో కూడా వాడొచ్చునట. అది ఎలా అనుకుంటున్నారా? ఇక ఏటీఎం కార్డు మాదిరిగానే మనం మన ఆధార్ కార్డును ఉపయోగించుకోవచ్చునట. బ్యాంకుకు వెళ్లకుండా ఏకంగా ఆధార్ కార్డుతో 50,000 నగదు తీసుకోవచ్చు అంటున్నారు. మరి అది ఎలా అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలామందికి బ్యాంకులు అనేవి దూరంగా ఉంటాయి. మరి ముఖ్యంగా పల్లెటూర్లలో ప్రజలు బ్యాంకులకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అయితే వారి కోసమే ఈఏఈపిఎస్, దీనిని ఆధార్ ఎనబుల్ పేమెంట్ సిస్టము. ఇక దీని ద్వారా బ్యాంకుకు వెళ్లకుండా డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఇలా మనీ తీసుకోవాలంటే తప్పనిసరిగా బ్యాంక్ అకౌంటు ఆ వ్యక్తి ఫోన్ నెంబర్కు లింక్ అయి ఉండాలి. దీని ద్వారా మీరు డబ్బులు తీసుకోవచ్చు. అయితే ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో ఇది కొనసాగుతుంది. దీనికోసం మీరు బ్యాంకుకు వెళ్లకుండా ఆధార్ నెంబర్ టైప్ చేసి బయోమెట్రిక్ ఇవ్వాలి. దీంతో మీ డబ్బులు బ్యాంకు మిత్రి అకౌంట్లోకి వెళ్తాయి. వారు ఆ డబ్బును మీకు ఇస్తారు. అయితే ఇప్పటికే పల్లెటూర్లలో ఉపాధి హామీ పథకం డబ్బులు తీసుకునేవారు, పెన్షన్ తీసుకునేవారు ఈ పద్ధతిలోనే డబ్బులు డ్రా చేసుకుంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.